హాయ్ అండి, welcome to Sri Fashions. ఎవరైనా మన శ్రీ ఫ్యాషన్ ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన బడ్జెట్ రేంజ్ శారీసే కానీ, డ్రెస్సెసే కానీ, టాప్సే కానీ, బ్లౌజ్ మెటీరియల్సే కానీ అన్ని అవైలబిలిటీ ఉంటాయి. అండ్ ఇవాళ వచ్చేసి నిన్న మనం టిష్యూ శారీస్ పెట్టాం కదండి. సో ఇవాళ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీ పెడతాను. మీరు మన షార్ట్ చూసే ఉంటారు కదా, అందులో నేను మల్టీ కలర్ శారీస్ పెట్టాను కదా, ఆ మల్టీ కలర్ శారీస్ పెడతాను. ఫస్ట్ శారీ అయితే చూద్దామండి, తర్వాత ప్రైస్ అంతా చెప్తాను. చాలా బాగుంటాయి. మీరు డైలీ వేర్కి యూజ్ చేసుకోవాలనుకున్నా లేదు మీరు ఇవి చాలా బాగున్నాయి కాబట్టి గోల్డ్ లైన్స్ వస్తాయండి మనకి, జెరీ లైన్స్. ఇది చూసారా ఎంత బాగుందో, గోల్డ్ జెరీ లైన్స్ వస్తాయి. అలాగే పైన కింద కూడా చూడండి చిన్న బోర్డర్ వస్తుంది మనకి, కడ్డీ బోర్డర్ లాగా, మొత్తం జెరీ లైన్స్ ఏనండి. ఎంత బాగుందో తెలుసా. ఈ బ్లాక్స్ లో కూడా మనకి చక్కగా డిజైన్ ఉంది. మీరు కొంచెం దగ్గరికి గమనిస్తే బాక్సుల్లో కూడా మీకు డిజైన్ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మటుకి, బ్యూటిఫుల్ ఉంటుంది, మల్టీ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి అన్నమాట. ఎంత బాగుందో కదా. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ ఇలాగా మనకి అడ్డంగా లైన్స్ అయితే వస్తాయి. పళ్ళు రన్నింగే ఉంటుందండి దీనికి, చాలా బాగుంటుంది శారీ మటుకి. ఒక శారీ ఓపెన్ చేస్తాను కదా, చక్కగా వీటికి బ్లౌజ్ వచ్చేటప్పటికి డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది, మంచి డిజైన్ తో ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అనమాట. మనకి లైట్ గా జూట్ మిక్స్ లాగా ఉంటుంది. ఎంత బాగుందో చూసారా శారీ. ఇది మీరు డైలీ వేర్ పర్పస్ కన్నా యూజ్ చేయొచ్చు. చక్కగా చిన్న చిన్న షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు, మీరు బయటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే శారీ కూడా మంచి షైనే ఉంది. సో దీని బ్లౌజ్ అయితే చూద్దాం మనకి. ఇదిగోండి శారీలో మనకి కలర్ ఉంది కదా, సో ఆ కలర్లో మనకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి గోల్డ్ జరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ సేమ్ పైన కింద బోర్డర్స్ కూడా వస్తాయి. ఎంత బాగుందో కదా డిజిటల్ బ్లౌజ్, చాలా బాగుంది. ఇదిగోండి ఇది చీర పన్నా వచ్చేసిద్దండి మనకి బ్లౌజ్. సో అందరికీ సరిపోతుందన్నమాట. అసలు మీరు ప్రైస్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేరు. చెప్పాను కదా మీరు డైలీ వేర్కి, ఇది డైలీ వేర్ శారీలా ఉందా, ఎంత బాగుంది చూసారా. చక్కగా చిన్న చిన్న అవుటింగ్స్కి వెళ్ళేటప్పుడు, చిన్న టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు, మనం షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. మనకి స్టైలిష్ లుక్ ఉంటుంది. ఇదిగోండి ఏం లేదంటే జస్ట్ కలర్స్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి, మల్టీ కలర్ వస్తుంది. ఇందులో చూసారా మనకి ఆరెంజ్ యాడ్ అయింది అనమాట. సో అలాగా ఇందులో pink, pink, sky blue, white, orange. ఇందులో ఎల్లో లేదు, ఇందులో ఎల్లో ఉంది, అంతేనండి. రిమైనింగ్ అంతా సేమ్. మీకు చెప్పాను కదా, బ్లౌజ్ మనకి పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి స్ట్రైట్ లైన్స్ వస్తే ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగా అడ్డంగా లైన్స్ అయితే ఉంటాయి. బ్లౌజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ చక్కగా మనకి ఇలాగా గోల్డెన్ జెరీ లైన్స్ వస్తాయి. పైన కింద కడ్డీ బోర్డర్ వస్తుంది. మనకి బ్లాక్స్ లో కూడా డిజైన్స్ ఉంటాయండి, చాలా బాగుంటుంది. అవుటింగ్స్కి కానీ జస్ట్ నార్మల్ వేర్ పర్పస్కి కానీ చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేటప్పటికి. ఇదిగోండి దీనికి వచ్చేటప్పటికి పింక్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశారు చూసారా. ఇది కూడా డిజైన్ చేంజ్ అయింది.
ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి చూసారా, ఇలాగ దీనికి ఒక బిగ్ బంచ్ ఇచ్చాడు కదా. ఇది మనకి బ్యాక్ సైడ్ మనం బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కొన్నిటికి ఇచ్చుంటాడు, కొన్నిటికి ఇచ్చుంటాడండి. డిజిటల్ ప్రింట్తోనే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ వచ్చేలా చూసుకోండి తీసుకున్న వాళ్ళు మటుకి. ఓకే, దీనికైతే ఈ బ్లౌజ్తో పేరప్ చేశాడు. బ్యూటిఫుల్ కలెక్షన్ అబ్బా. ప్రైస్ చూస్తే మీరే హ్యాపీగా తీసేసుకుంటారు, నో డౌట్ అనమాట. ఎందుకంటే ఇది మీరు ఏ పర్పస్ అన్నా యూజ్ చేయొచ్చు. సో దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది. అండ్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. ఇది చెప్పాను కదా, ఏం లేదండి, జస్ట్ ఒక్కొక్క కలర్ యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. దీనికి చూసారా మనకి గ్రీన్ కలర్ యాడ్ అయింది కాబట్టి అరిటాకు పచ్చ. సో దానికి అరిటాకు పచ్చ బ్లౌజ్ పేరప్ చేశారు. చాలా బాగుంటుంది. చూసారా, మీరు గమనిస్తే అన్ని బ్లౌజెస్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ వస్తున్నాయి. చాలా బాగుంటుందండి. మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. మీకు కావలసిన కలర్ పేచప్ మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు పెట్టుబడులకు పెట్టాలన్నా మీకు బడ్జెట్లో వచ్చేస్తాయి. నేను ప్రైస్ చెప్తాను కదా, అప్పుడు మీరే చెప్తారు. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కాదండి, గ్రే కలర్ వస్తుంది మనకి. చెప్పాను కదా యాజ్ యూజువల్ అండి. పళ్ళు పాట వచ్చేటప్పటికి మనకి స్ట్రైట్ లైన్స్ అనేవి వస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగా అడ్డంగా లైన్స్ వస్తాయి. చాలా స్టైలిష్గా ఉంటుందండి గ్రే కలర్ మటుకి, చాలా బాగుంటుంది. కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా వేర్ చేయొచ్చు, నో ఏజ్ లిమిట్ అనమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి దీని ఫ్లవర్ ప్యాచ్ కూడా చూసారా, చాలా డిఫరెంట్. మనకి బ్లౌజ్కి వచ్చేటప్పుడు కూడా మనకి జెరీ లైన్స్ అనేవి ఉంటాయి. అలాగే బోర్డర్స్ కూడా మనకి చిన్న కడ్డీ బోర్డర్ స్టైల్లో అయితే వస్తుంది. మొత్తం డిజిటల్ ప్రింట్తో వస్తుంది. చీర పన్నా కాబట్టి హ్యాపీగా సరిపోతుంది, ఎవరికైనా సరిపోతుంది. ఒక్కసారి కలర్స్ అన్ని చూసుకోండి. మీకు కలర్ ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదా, ఓన్లీ అంటే ఓన్లీ 350 రూపీస్ అండి. కేవలం 350 రూపాయలు మాత్రమే. All over India free shipping అండి. చాలా బాగుంటాయి. మీకు శారీ వచ్చాక మీకే అనిపిస్తుంది ఇది ఒక 500 550 ఉండే శారీ అని. సో 350 ఓన్లీ అండి. All over India free shipping, no cash on delivery madam, only GPay and PhonePe. Okay, and 1 minute అండి. యాక్చువల్గా మనం షార్ట్లో చూసారు కదా మీరు, మహేశ్వరి కాటన్ వచ్చిందండి అని. మహేశ్వరి కాటన్ పట్టు బోర్డర్స్ అండి ఇవి. యాక్చువల్గా నేను చూపించాను కానీ ఆల్ సోల్డ్ అవుట్ అండి, ఆఫ్లైన్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి ఈ శారీస్ అన్ని. ఈ ఒక్క శారీ అయితే ఉంది. నాకు తెలిసి వీడియో రిలీజ్ అయ్యేలోపు ఈ శారీ కూడా ఉంటుందో ఉండలేదో నేను చెప్పలేను. యా, బట్ మీరైతే ఒకవేళ ఎవరికైనా కావాలంటే మటుకి నాకు మెసేజ్ చేయండి. అవైలబుల్ ఉంటే కనుక మీకు డెఫినెట్గా నేను శారీ అనేది ఇస్తాను. పళ్ళు చూసారా, ఇది వచ్చేటప్పటికి రాధాకృష్ణులు వస్తుంది.
ఎంత బాగుంటుందంటే శారీ అంత బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. Wine with navy blue colour combination. అసలు మీరు బోర్డర్స్ చూసారా ఎంత బాగున్నాయో, ప్యూర్ వింటేజ్ లుక్ వస్తుందండి మీకు శారీ మటుకి. ఇదిగోండి పైన ఇలాగా చిన్న బోర్డర్ వస్తుంది, కింద వచ్చేటప్పటికి అలాగే 3 to 4 inches border వస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎక్కడ మహేశ్వరి పట్టు శారీస్ చూసినా ఓన్లీ మనకి పైన బోర్డర్ వచ్చింది చూసారా, ఈ చిన్న బోర్డర్సే వచ్చినాయి. సో ఈ బోర్డర్ వచ్చేటప్పటికి 3 to 4 inches వచ్చినాయండి. అందుకే ఆఫ్లైన్ కస్టమర్స్ జస్ట్ అంటే జస్ట్ మన షార్ట్ చూసి తీసేసుకున్నారండి. ఈ ఒక్క శారీయే ఉంది, సారీ టు సే this అండి. సో ఎవరికి కావాలన్నా హ్యాపీగా, ఎంత బాగుందో తెలుసా మేడం క్వాలిటీ. మీరు మన ఈ పెళ్ళిళ్ళ సీజన్స్కే కానీ ఈ ఫెస్టివ్స్కే కానీ మేడం మీరు ఎన్ని అవర్స్ అన్నా వేర్ చేయొచ్చు, ఎన్ని అవర్స్ అన్నా వేర్ చేయొచ్చు. మీకు ఒక పట్టు శారీ లుక్ వచ్చేస్తుంది. మీరు ఎన్ని అవర్స్ అన్నా హ్యాపీగా వేర్ చేయొచ్చు, అంత బాగుంది క్వాలిటీ. ప్యూర్ అంటే ప్యూర్ మహేశ్వరి పట్టు విత్ పట్టు బోర్డర్స్ అండి. ఎంత బాగున్నాయి చూసారా. సో don't మీ ఈ ఒక్క శారీ అన్నా మటుకి మీకు దొరికితే మటుకి చక్కగా తీసుకోండి మేడం. ఈ ఒక్క శారీయే ఉంది. ఇంకా ఎవరన్నా మీకు కావాలి మేడం మాకు ఈ శారీస్ అంటారా, నాకు ఒక్కసారి మీరు మెసేజ్ చేయండి, నేను ఇంకొక సెట్ తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ చూసారా, చక్కగా సరిపోతుంది. చీర పన్నా ఉంది కాబట్టి ఎవరికైనా సరిపోతుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్స్ కూడా వచ్చినాయి. మనకి ఏదైతే కాంట్రాస్ట్ లో ఉందో నావీ బ్లూ కలర్, దానికి సేమ్ వైన్ కలర్ తో బుట్టీలాగా ఇచ్చారు. చాలా బాగుంది శారీ మటుకి, చాలా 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 బాగుంది. సో ఈ ఒక్క శారీ ఉంది, మిస్ చేసుకోండి. కండి ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇంకెవరికన్నా కావాలి కన్ఫర్మ్ అనుకుంటే మటుకి నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చి 850 రూపీస్, కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. ఎంత బాగుందో తెలుసా క్వాలిటీ, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. సో మిస్ చేసుకోకండి మేడం. ఈ శారీస్లో ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి 8499989500 నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you so much.